ఏమాత్రం పాలనా అనుభవం లేని pawan kalyan డిప్యూటీ సీఎంగా వంద రోజుల్లోనే తన మార్కు చూపారు. ఎన్నికల సమయంలో చక్రం తిప్పి కూటమి విజయానికి కారణమైన పవన్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తాను కీలకమని చాటుకుంటూ పాలనాపరమైన నిర్ణయాల్లో సంచలనాలకు వేదికగా మారారు. గడిచిన వంద రోజుల్లో pawan kalyan తీసుకున్న నిర్ణయాలు బేషంటున్నారు రాజకీయ నిపుణులు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలకు మరింత ప్రాధాన్యత పెంచేలా నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడంలో డిప్యూటీ సీఎం సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు. గ్రామ సర్పంచ్లకు తిరిగి సర్వాధికారాలు దక్కేలా చేశారు. గతంలో కరెంటు బిల్లులు కూడా చెల్లించలేని దీనస్థితిలో ఉన్న పంచాయతీల పాలనను ఆయన కేవలం వంద రోజుల వ్యవధిలోనే గాడిలో పెట్టి pawan kalyan అంటే ఏంటో తెలియజేశారు. పంచాయతీల్లో పెరిగిపోయిన సమస్యలను పరిష్కరించేందుకు కేంద్రం నుంచి ప్రత్యేకంగా నిధులను కూడా మంజూరు చేయించారు. ప్రస్తుతం పల్లెలు అభివృద్ధి బాట వైపు ప్రయాణిస్తున్నాయి. కేవలం వంద రోజుల వ్యవధిలోనే పల్లె మార్పునకు పవన్ శ్రీకారం చుట్టారు. రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిశగా ఆయన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఎన్నికలకు ముందు ఆయా సభలు సమావేశాల్లో ఆవేశభరితమైన ప్రసంగాలు, దూకుడుగా వాడివేడి తోటాలాంటి మాటలతో ప్రత్యర్థులకు చెమటలు పట్టించిన పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక అందుకు భిన్నంగా కనిపిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో ఎప్పటికప్పుడు సమావేశమవుతూ ఆయా శాఖల పరిధిలో తీసుకోవాల్సిన అంశాలపై చర్చించి తనకు తెలియకపోతే ఆ శాఖ పరిధిలో ఏం జరుగుతుందో స్వయంగా వెళ్ళి పరిశీలించి అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే అటవీ శాఖలోనూ మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఎర్రచందనం చెట్ల నరికివేత, అక్రమ రవాణా, అటవీ సంపద కొల్లగొట్టడం వంటి అక్రమాలపై ఆయన ఉక్కుపాదం మోపారు. ఉప ముఖ్యమంత్రిగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖల్లో అతి తక్కువ సమయంలోనే pawan kalyan తన మార్కు చూపారు. దీంతో అభిమానులు, జన సైనికులు ఆయనను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. సోషల్ మీడియాలో నిజమైన నాయకుడంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు.